నమస్తే, welcome to teluguone cinema. This is Divyasri. 14 సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ అవార్డులని ఈ రోజు ప్రకటించింది. ఈ సందర్భంగా అవార్డుల కమిటీ చైర్మన్ జయసుధ మాట్లాడుతూ అవార్డుల ప్రకటనలో ఎలాంటి పక్షపాతం లేకుండా ప్రేక్షకాదరణ పొందిన సినిమాలతో పాటు మంచి సినిమాలని గద్దర్ అవార్డుకి సెలెక్ట్ చేశామని చెప్పడం జరిగింది. ఆమె చెప్పిన మాట అక్షర సత్యమని నిజం అవార్డులని ప్రకటించిన తర్వాత అర్థమవుతుందని సోషల్ మీడియా వేదికగా పలువురు అభిమానులు ట్వీట్ చేస్తున్నారు. పుష్ప 2 రిలీజ్ అయిన సమయంలో హైదరాబాద్ సంధ్యా థియేటర్లో రేవతి అనే మహిళ చనిపోయింది. ఈ విషయంలో అల్లు అర్జున్పై కేసు నమోదు కావడంతో పాటు ఒకరోజు జైల్లో కూడా ఉన్నాడు. దీంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కక్షపూరితంగా కావాలని అల్లు అర్జున్ని జైల్లో ఉంచిందనే వాదనల్ని పలువురు తీసుకువచ్చారు. కానీ ఇప్పుడు ఆ వార్తలన్నీ ఒట్టి రూమర్స్ అనే విషయం అర్థమవుతుంది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన గద్దర్ అవార్డులలో పుష్ప 2కి సంబంధించి అల్లు అర్జున్కి బెస్ట్ యాక్టర్ అవార్డు ప్రకటించింది. దీంతో ఆర్టిస్టుల మీద తెలంగాణ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరించిందని చెప్పడానికి ఇంతకంటే ఉదాహరణ ఉండదనే కమెంట్స్ సోషల్ మీడియా వేదికగా వినిపిస్తున్నాయి. సుదీర్ఘకాలం తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా గద్దర్ అవార్డ్స్ ఇచ్చిన నేపథ్యంలో జూన్ 14న హైదరాబాద్లో ఎంతో వైభవంగా ఈ ఈవెంట్ జరగనుంది. ఈ వేడుకకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు అల్లు అర్జున్ హాజరు కావాల్సిందే. రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అల్లు అర్జున్ బెస్ట్ యాక్టర్ అవార్డుని అందుకోవాలి. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్, రేవంత్ రెడ్డి ఒకరి గురించి ఒకరు ఏం మాట్లాడతారనే ఆసక్తి అందరిలో ఉంది. అల్లు అర్జున్ అభిమానులైతే తమ హీరోకి గద్దర్ అవార్డు రావడం పట్ల తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.